హై స్పీడ్ రైళ్లు అయితే ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి. రాష్ట్రానికి 2 ఎలివేటెడ్ రైల్ కారిడార్లకు సిద్ధమైంది. దీని నిర్మాణ అంచనా వ్యయం 5.42 లక్షల కోట్ల రూపాయలు. ఈ ఒక్కొక్క హై స్పీడ్ రైలు గంటకి 350 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్ళిపోద్ది. అయితే ఆంధ్రప్రదేశ్ మీదుగా హైదరాబాద్ బెంగళూరు మొత్తం 605 కిలోమీటర్లు, మొత్తం 2 కారిడార్లు, ఒకటి హైదరాబాద్ టు బెంగళూరు, రెండోది హైదరాబాద్ టు చెన్నై. ఒక కారిడార్ 605 కిలోమీటర్లు, ఒకటి 760 కిలోమీటర్లు. ఈ హై స్పీడ్ ఎలివేటర్లు రైలు కారిడార్ల నిర్మాణానికి రైల్వే శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఈ రైలు కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా మొత్తం ఏపీలో 263 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అంటే హైదరాబాద్ టు బెంగళూరు కారిడార్ వెళ్ళబోతుంది. అలాగే మరొక కారిడార్ అంటే హైదరాబాద్ టు చెన్నై, ఇది ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతాలను కవర్ చేస్తుందంటే పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల మీదుగా మొత్తం ఏపీలో 504 కిలోమీటర్ ట్రావెల్ చేస్తుంది. హైదరాబాద్ టు చెన్నై కారిడార్ నిర్మాణం కూడా జరగబోతుంది. ఈ రెండు హై స్పీడ్ కారిడార్ల నిర్మాణం పూర్తయితే బెంగళూరు టు చెన్నైకి వెళ్లేందుకు పట్టే సమయం గణనీయంగా చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రైలు ఒక్కొక్క రైలు గంటకి 350 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. 350 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. అంటే దాదాపుగా ఈ రైలు ఇప్పుడు గుంటూరు నుంచి చెన్నై వెళ్ళాలంటే ఒక 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు. అంటే ఈక్వల్ టు ఎయిర్ జర్నీ అనమాట. విమానంలో ప్రయాణం చేసినంత సులభంగా వెళ్ళిపోవచ్చు. ఇవి ఇప్పుడు ప్రతిపాదనలు అయితే సిద్ధమైన, ఎప్పుడు పూర్తవుతాయో చూడాలి.